ధర్పల్లి మండలంలో పద్మశాలి కులదైవమైన మార్కండేయ జయంతి సందర్భంగా ఈరోజు మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం భవనం పూలమాలలతో అలంకరించి పద్మశాలి కుల సంఘం సభ్యులు మార్కండేయ జయంతి సందర్భంగా పూజా కార్యక్రమాలు, యజ్ఞము, అన్నదానం నిర్వహించారు. ధర్పల్లి గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచ్ చలమల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్మూర్చిన్న బాలరాజ్, మనోహర్ రెడ్డి, సుభాష్, మిట్టపల్లి గంగారెడ్డి, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధ్యక్షులు పాము నారాయణ, క్యాషియర్ డాక్టర్ ఆనంద్ నందు, పద్మ పద్మశాలి సభ్యులు, పద్మశాలి కుల బాంధవులు, రాజకీయ నాయకులు, పెద్దలు, యువకులు కుటుంబ సభ్యులతో విచ్చేసి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
నాకు అడ్డం ఉన్నారు అందరూ.
తీసిన తీసిన.
అదే అయింది కానీ నేను లైట్ ఉన్నప్పుడు అటున అందరు రాలేదు, ఎందుకంటే అందరూ అడ్డం వచ్చారు. నేను పురుష కొంటి అందరు అడ్డం వచ్చారు. మంచిగా మొక్కుర్రి కాలది మార్కండేయుని.
ఒకసారి ఇట్లా కాలనా కాలేనా చెప్పాలా?
అంతే ఉండు. రైట్ ఆవు.